ఏమన్నారా నిన్న?
ఉన్నాయి దుప్పట్లు తీసుకో.
ఏడున్నాయి?
అగో ఆడున్నాయి అగో.
ఇన్ని కనమా?
అన్ని గానే మళ్ళా కప్పుకునేటప్పుడు తెలియదా మళ్ళా?
చూడండి ఫ్రెండ్స్, ఇంటికాడ ఉన్నందుకు ఈ శిక్ష.
అమ్ముకోస్తావా ఏంది దుప్పట్లు తీసుకోయి?
పోతున్నా తోమనికి.
తోముడు కాదే, ఉతకాలి. కాలుతో తొక్కే, కాలేజీ తొక్కాలి, కాలేజీ తొక్కాలి.
ఆ? నిన్ను తొక్కుతా ఇట్లా. ఇక నీ మీద ఇంత కోపం ఉంది.
కాదే నా మీద అది ఇది తొక్కనికైనా నేను ఆ టబ్బులో పట్టా.
కిందేసి తొక్కుతా.
ఇప్పుడైతే నేను ఒక్క పొద్దు ఉన్నా కదా, ఒక పొద్దు వదలనికి పండ్లు అయితే తెచ్చుకొని పోతున్నా ఫ్రెండ్స్. బాయ్. అయిపోయింది నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి తీసుకో. ఒక పొద్దున్నాను.
నేను
ఎన్ని పూటలు తిన్నావే?
ఏడ తిన్నా, రెండు పూటలు తిన్నా.
రెండు పూటలు తిన్నావు కదా, రెండు పూటలు తిని హారతి తీసుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా పూజ అయితే అయిపోయింది. సాయంత్రం 7 అవుతుంది. ఇప్పుడైతే నా పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇక ఒక పొద్దు వదలనికి గుడికి వెళ్ళేసి ఒక పొద్దు వదిలేసి వస్తా. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. Hi friends, bye friends. Hi friends, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మా పూజ అయితే అయిపోయింది. మేమైతే ఇప్పుడు అందరం కలిసి గుడికి వెళ్తున్నాం.
అందరూ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ శుభాకాంక్షలు.
శివరాత్రి శుభాకాంక్షలే.
సంగా శ్రీనివాస్ శర్మ కూడా ఎల్లవేళ ఆశీర్వదించుగాక. మమ్మల్ని కూడా పరంగా జరపాలని చెప్పి భగవంతుడు ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఆయన ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనం కోరుకుంటున్నాం.
అయిపోయిందా దర్శనం?
లోపల పోనీస్తలే, టికెట్ తీసుకోవాలంట. కొద్దిసేపటి టికెట్ ఎందుకని తీసుకోలే.
పెద్దలు గౌరవనీయులు మన పుట్టినరోజు
చెప్పు.
ప్రిన్సిపల్ గారు దేవునికి గుడికి రావడం జరిగింది. 11 రూపాయలు కట్నంగా సమర్పించుకున్న వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవేళ ఆశీర్వదించుగాక.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా ఉపవాసం అయిపోయింది. నేనైతే అరటిపండు తింటున్నా ఫస్ట్ ఫస్ట్.
ఇప్పుడు ఇంటికి పోయి ఏం చేస్తావు? తింటావా? పళ్ళా?
ఫ్రూట్స్.
పొద్దున?
పొద్దున అన్నం.
మళ్ళీ ఉపవాసం.
ఇప్పుడు ఒక ఇంటికి పోయి ఒకసారి తినేసి ఇక అంతే, ఇక మళ్ళీ పొద్దున ఇక. ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేనైతే ఒక పొద్దు వదిలేసినాము, అయిపోయింది, బాయ్.